ఒక ఇంట్లో పగలు పూట వంటగది నుంచి వచ్చే వాసన కన్నా రాత్రిపూట అత్త కోడళ్ల మాటల మంట ఎక్కువగా ఉందని ఊహించారా? ఇలా మొదలుపెట్టిన వెంటనే ప్రేక్షకుడు, పాఠకుడు ఆ ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఆసక్తి చూపుతాడు. గ్రామాల్లోనూ, పట్టణాల్లోనూ అత్త కోడళ్ల మధ్య ఉన్న అనుబంధం ఎప్పుడూ ఒక పెద్ద చర్చ. ప్రేమ, ఇష్టం, అహం, స్వార్థం, బాధ్యతలు ఇవన్నీ కలిసి ఈ సంబంధాన్ని మలుస్తాయి. ఇంట్లో కొత్త కోడలు అడుగుపెట్టిన రోజు మొదలవుతుంది ఒక కొత్త కథ. మొదట్లో మా కోడలు చాలా మంచిది అని చెప్పే అత్త, కొద్ది రోజులకు మా కోడలు వినడం లేదు అని ముసిముసిగా మొదలుపెడుతుంది. అదే కోడలు కూడా మా అత్త చాలా చక్కగా చూస్తుంది నుంచి ఏదైనా చేస్తే నాకే ఒత్తిడి అని మెల్లగా అనుకోవడం మొదలుపెడుతుంది. రోజువారీ చిన్న చిన్న పనులే ఈ గొడవలకు బీజం. ఉదయం వంటగది ఎవరిది? కాఫీ ఎవరు తాగారు ముందు? డబ్బు ఎవరు ఇచ్చారు? బట్టలు ఎవరు కడిగారు? ఈ సున్నితమైన ప్రశ్నలే పెద్ద గొడవలకు మార్గం చూపిస్తాయి. చాలాసార్లు ఈ గొడవలు మనవళ్ల ముందు పెద్దదానిని అవమానపరిచానా లేదా అనే ఈగో లెవెల్కి చేరతాయి. ఒక నిజమైన ఉదాహరణ తీసుకుందాం. పల్లెటూరి లక్ష్మమ్మ సున్నిత మనసున్న అత్త. ఆమె కోడలు సీత ఆధునిక ఆలోచనలు ఉన్న యువతి. మొదట్లో ఇద్దరికీ చాలా క్లోజ్. కానీ క్రమంగా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు మొదలవుతాయి. పండగకు ఎవరిని ఇంటికి పిలవాలి? బంధువులకు ఏం బహుమతి ఇవ్వాలి? పంట పడ్డ డబ్బు ఎవరికి? ఇలాంటివి వస్తూ వస్తూ ఒక రోజు తోటలో చిన్నపాటి గొడవ పెద్దపాటి మాటలాట అవుతుంది. ఆ తరువాత ఆ మాటలాట ఇంట్లోని వాతావరణాన్ని మార్చేస్తుంది. ఈ పరిస్థితుల్లో అత్త, కోడళ్ల మానసిక స్థితి చాలా ముఖ్యం. అత్తకి తన కుమారుడు తనవైపే ఉండాలని ఉంటుంది. కోడలికి తన భర్త తనవైపు ఉండాలని ఉంటుంది. ఇద్దరూ ఒకరి మీద ఒకరు ఆధారపడాల్సిందేనని అర్థం చేసుకోవడమే చాలా సమస్యలు తగ్గిస్తుంది. Curiosity points. ఈ గొడవలు చివరకు ఏమవుతాయి? అత్త కోడళ్ల మధ్య నిజంగా ప్రేమ పుడుతుందా? ఒక ఇంట్లో ఆత్మీయతకు రహస్యం ఏంటి? ఈ ప్రశ్నలే ఆడియన్స్ను చివరి వరకు బంధిస్తాయి. కథలో ఏం జరుగుతుందో చూడాలి అనే టెన్షన్ వస్తే వాళ్లు స్క్రోల్ చేయకుండా ఆగుతారు. ముగింపు భాగం. మంచి కుటుంబం కోసం అత్త, కోడళ్ళు ఇద్దరూ ఓపిక, అర్థం చేసుకోవడం, పరస్పరం గౌరవించడం నేర్చుకోవాలి. చిన్న సమస్యలు పెద్ద యుద్ధాలుగా మారకముందే కూర్చొని మాట్లాడుకోవడం నేర్చుకుంటే ఇల్లు మళ్లీ పండగ వాతావరణంలోకి వెళ్తుంది. ఒక సాయంత్రం సీత, కోడలు వంటగదిలో ఉన్నప్పుడు లక్ష్మమ్మ అత్త వచ్చి పప్పు ఉప్పు తక్కువగా వేశావు అని సాధారణంగా చెప్పింది.
కాని ఆ మాట సీతకు బాణంలా తాకింది. నాకు వంట చేయడం రాదనుకుంటారా అని మనసులో అనుకుంది. ఈ చిన్న సన్నివేశమే ఇద్దరి మధ్య ఉన్న ఉద్రిక్తతను మరింత పెంచింది. ఇంటి ఆవరణలో ఈగో, ప్రేమ, ఆత్మగౌరవం అన్నీ కలసి ఒక అగ్నికుండలా తయారయ్యాయి. మరోవైపు భర్త రాము ఇరువైపులా ఇరుక్కుపోయాడు. తల్లిని కాపాడాలా లేక భార్యను కాపాడాలా అన్న దిక్కుమాలిన స్థితిలో ఉన్నాడు. ఈ సన్నివేశం చూడటం ప్రేక్షకుడికి చాలా రిలేటబుల్ గా అనిపిస్తుంది కాబట్టి క్యూరియాసిటీ ఇంకా పెరుగుతుంది. ఇక తర్వాత ఏమవుతుంది? ఎవరు మొదట క్షమించు అంటారు, లేదా మరింత గొడవ జరుగుతుందా అని ప్రేక్షకుడు ఊహిస్తూ ఉంటాడు. ఈ సస్పెన్స్ ని కాపాడుతూ తర్వాత సీన్లో ఇద్దరూ అనుకోకుండా ఒకరికి ఒకరు సహాయం చేసిన సందర్భం చూపిస్తే కథలో ఒక ఎమోషన్.